రైతులు అన్ని రకాల పంటలు సాగు చేయాలని మంత్రి పొన్నం ప్రభాకర్ సూచించారు. karimnagar జిల్లా చిగురుమామిడి మండలంలో మంత్రి పొన్నం ప్రభాకర్ పాల్గొన్నారు. ఇందుర్తి, ముదిమాణిక్యం గ్రామాల్లోని రైతు వేదికలో జరిగిన వ్యవసాయ అనుబంధ రంగాలపై సమీక్ష నిర్వహించారు. అంతకుముందు అధికారులు, ప్రజా ప్రతినిధులతో కలిసి ఆయన మొక్కలు నాటారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ రైతులు ఏ ఒక్క పంటకు పరిమితం కావద్దని, భూములన్నీ పచ్చదనంతో కలకలలాడేలా చూడాలన్నారు. ఆసక్తి గల రైతులు ఆయిల్ ఫామ్ సాగు చేయాలని, ఇందుకు ప్రభుత్వం అన్ని విధాలుగా సహకరిస్తుందన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ మండల అధ్యక్షుడు కంది తిరుపతి రెడ్డి, మాజీ జెడ్పీటీసీ రవీందర్, మహిళా నాయకురాలు ఓరుగంటి భారతి, ఎస్సీసెల్ మండల అధ్యక్షుడు అందే పరశురాములు, అధికారులు పాల్గొన్నారు.
లబ్ధి రాకపోతే దాన్ని కూడా అర్హత ఉండి రాకపోతే దాన్ని కూడా ఈరోజు మండల కార్యాలయంలో ఏదైతే అర్హత ఉండి ఇవన్నీ ఉన్నాయో, అర్హత కలిగిన వాళ్ళు రాలేకపోతే ఇవన్నీ కూడా మీరు రెక్టిఫై చేసుకునే విధంగా పరిష్కరించుకునే అవకాశం ఇస్తా ఉన్నాం. దాంతో పాటుగా ఇలా వ్యవసాయానికి సంబంధించి పొద్దున్న లేస్తే మనం మామూలుగా ఎప్పుడు పండించేటువంటి వరి వాటి వివరాలు దయచేసి ఆలస్యమైంది ఎక్కువసేపు కాకుండా అధికారులను కోరుతా ఉన్నా.